హాయ్ హలో అండి. టుడే వచ్చేసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ఒక కామెంట్ DMPHA course చేసిన నేను ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్గా బోర్డు పెట్టుకోవచ్చా అని కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ అడిగారు కదా, ఆ కామెంట్కి ఇప్పుడు నేను రిప్లై ఇవ్వబోతున్నా. అయితే ఫస్ట్ టైం ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు DMPHA course చేసి డిప్లొమా మల్టిపుల్ అది చేసి మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయినారని చెప్పారు. రిజిస్టర్ అయ్యి ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ అంటున్నారు, అది ఇంపాసిబుల్ అండి. నేను ఆల్రెడీ ఆర్ఎంపీ డాక్టర్ అవ్వాలంటే ఏం మనకి ఎలిజిబిలిటీ ఉండాలి, మనం ఏ విధంగా రిజిస్టర్ అవ్వాలి ఏంటి అనేసి నేను ఒక వీడియో ఫుల్గా చేసిన. ఆ వీడియో చూసి అనుకుంటా అడిగింది, అట్లా ఉండదు, ఇది అది క్వైట్ ఆపోజిట్. దానికి ఆర్ఎంపీ డాక్టర్ అంటే అంత ఈజీ కాదండి. RMP doctor is the one of the most person, important person in olden డేస్లో. వాళ్ళే చాలా మందిని కాపాడిన వాళ్ళు. ఇప్పుడు నవడేస్ ఆల్సో సమ్ ట్రైబల్ ఉంటాయి కదా ఏరియాస్, అలాంటి ఏరియాలలో ఈ ఆర్ఎంపీ డాక్టర్లే కాపాడుతున్నారు జనాలని. మనము ఆర్ఎంపీ డాక్టర్ అనేసి అంతగా మనం వాళ్ళని డిక్రీజ్ చేసి మాట్లాడొద్దు. కాకపోతే ఏ దానికి ఆ క్వాలిటీ ఉంటుంది, ఏ దానికి వాళ్ళ రిజిస్ట్రేషన్ ఉంటుంది, ఏది చేయాలన్నా కూడా దానికి ఒకటి ఎలిజిబిలిటీ అనేది ఉంటుందండి. ఇది చేసినాం కదా అది చేయొచ్చా అంటే అది అట్లా ఇంపాసిబుల్ అండి. అట్లా ఎప్పుడు మనము ఒకటి చేసి ఒక దాని మీదకి కన్వర్ట్ అవ్వడము, డైవర్ట్ అవ్వడం అట్లా ఉండొద్దు. మీది మీదే, ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళది ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళదే. వాళ్ళ హార్డ్ వర్క్ చాలా ఉంటుంది. వాళ్ళు చాలా ఈక్వల్ టు వాళ్ళలాగానే, కాకపోతే వాళ్ళంటే వాళ్ళు 5 years వాళ్ళు చదవలేదు, వీళ్ళు బాగా ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసి ఈక్వల్ వాళ్ళు ఉంటారు. కానీ కొంచెం వాళ్ళు రిస్క్కి అనేది తక్కువ తీసుకుంటారు అట్లా. కాబట్టి అంత ఈజీ కాదండి ఆర్ఎంపీ డాక్టర్ బోర్డు పెట్టుకోవడం కూడా, అది లీగల్గా కేసు అవుతుంది, అట్లా పెట్టుకోవద్దు కూడా. ఇది వేసి అది పెట్టుకుంటా అంటే అది ఇంపాసిబుల్. ఇంకొకటి జిఎన్ఎం నర్సింగ్, బీఎస్సీ నర్సింగ్ వాళ్ళు కూడా అన్నారు, ఈ నర్సింగ్ కోర్సు చేసినాం కదా పెట్టుకోవచ్చా అంటే అది అట్లా పెట్టుకోవద్దండి, తప్పు అది పెట్టుకోవడము, లీగల్గా కేసు అవుతుంది అది. దానికి కూడా కొన్ని పర్మిషన్స్ ఉంటాయి, వాటికి కూడా కొన్ని అప్లికేషన్ ఉంటుందని చెప్పినా కదా, ఆ వీడియో ఫుల్గా చూడండి. ఫుల్గా చూసి అది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. ఇది మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నానండి. క్లియర్ అయితే కంపల్సరీ కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ డౌట్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా డౌట్ క్లియర్ అవుతుంది. Thanks for watching our channel. Thank you so much.